ప్రముఖ యూట్యూబర్ హర్ష సాయిని ఈసారి ఖచ్చితంగా పోలీసులు అరెస్ట్ చేస్తానంటున్నారు. గతంలో అతని మీద కేసు ఫైల్ అయిన విషయం అందరికీ తెలిసిందే. రేప్ కేసు విషయంలో తన మాజీ లవర్ అతని మీద కేసు నమోదు చేసింది. అయితే అప్పుడు ఎలాగో ముందస్తు బెయిల్ తెచ్చుకుని తప్పించుకున్నాడు మనోడు. కానీ ఈసారి తప్పించుకునే అవకాశం లేదని అంటున్నారు. అయితే ఆయన మాజీ లవర్ సోషల్ మీడియాలో వేదికగా చీటర్ ఇప్పటికైనా మారు అంటూ ఇండైరెక్ట్గా కౌంటర్ ఇవ్వడం హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు ప్రస్తుతం Viral మారిన ఈ స్టోరీలో Harsha Sai పేరు ప్రస్తావించకుండానే ఒక పెద్ద మెసేజ్ రాసుకొచ్చింది ప్రముఖ నటి బిగ్ బాస్ ఫేమ్ మిత్ర. ఆమె ఏం రాసిందంటే, హలో మిస్టర్ చీటర్, మళ్ళీ బ్యాంకుకు పారిపోయావని తెలిసింది. నువ్వు మమ్మల్ని మోసం చేసి మా జీవితాలను నాశనం చేశావు. ఇప్పుడు కానీ ఇప్పుడు నిన్ను కర్మ వెంటాడుతుంది. ఇప్పటికైనా నా మాట విని మారిపో. సొసైటీతో పాటు నీ ఫాలోవర్స్కి కూడా సారీ చెప్పు. ఇకపై ఇలాంటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయనని మాట ఇవ్వు. ఈ రోజే బ్యాంకాక్ నుంచి బయలుదేరి వచ్చాయంటూ రాసుకొచ్చింది. అంతేకాకుండా sajjanar సార్ వల్ల చాలా కుటుంబాలు భవిష్యత్తు బాగుపడుతుంది. Naa anveshana చాలా గొప్ప పని చేస్తారంటే స్టోరీ పెట్టింది. గతంలో మిత్ర శర్మను Harsha Sai పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశారని నార్సింగ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తన వద్ద ఉన్న రెండు కోట్ల వరకు డబ్బు తీసుకొని ఫిర్యాదులో పేర్కొంది. ఇక ఇప్పుడు ఎక్కడ కూడా తన పేరు కూడా మెన్షన్ చేయకుండానే గట్టిగానే కౌంటర్ ఇచ్చింది అంటూ కామెంట్ చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్న వారికి యాప్ నిర్వాహకుల నుంచి భారీ మొత్తంలో డబ్బులు వస్తున్నట్లు సమాచారం. కానీ ఆ యాప్స్ ద్వారా చాలా మంది ఆర్థికంగా నష్టపోయామని, సూసైడ్ చేసుకున్నారని ఫిర్యాదులు వచ్చాయి. ఈ క్రమంలోనే రంగంలోకి దిగిన పోలీసులు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ను అరికట్టేందుకు ప్రత్యేక దృష్టి సారించారు. ఈ యాప్స్ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, తప్పుడు ప్రచారాలు నమ్మి మోసపోవద్దని సూచిస్తున్నారు.